Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం మన వంటింట్లో స్పెషల్గా హైదరాబాద్ చార్మినార్ సైడ్లో ఎక్కువ ఫేమస్ అయిన mutton dalcha తయారు చేయబోతున్నాం. ఇది బిర్యానీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇలా పప్పులో మటన్ని, మటన్లో పప్పుని కలిపితే మంచి రుచితో మస్తు మజా వస్తుంది. మరి ఇంకెందుకు లేట్, ఈ హైదరాబాదీ స్టైల్ mutton dalcha తయారు చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక గంట సేపు నానబెట్టిన పావు కేజీ పచ్చిశనగపప్పుని వేసి తగినన్ని వాటరు, అలాగే 5 పచ్చిమిర్చి, అర టీ స్పూన్ పసుపు వేసి 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించి చల్లారిన తర్వాత పేస్ట్లా చేసి పక్కన పెట్టండి. mutton dalcha కోసం ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో 100 ml oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైస్ వేసుకోవాలి. దీన్ని కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 బిర్యానీ ఆకులు, 3 ఇంచుల చెక్క, 7 లవంగాలు, 7 యాలక్కాయలు, 3 మరాఠీ మొగ్గలు, 10 మిరియాలు, 3 అనాస పువ్వులు, కొంచెం షాజీరా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. బిర్యానీ స్పైస్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఫ్రై అయిన తర్వాత పావు కేజీ ఉల్లిపాయల్ని సన్నగా చీలికల్లా చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలను అలా కలుపుతూ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఉల్లిపాయ ఇలాగ ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులో కేజీ మటన్ యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి 5 నిమిషాలు కుక్ చేయడం వల్ల మటన్లో నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. చూసారుగా, ఇలా వాటర్ మొత్తం వచ్చేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఇందులో మనం అర కేజీ సొరకాయ ముక్కల్ని పెద్ద ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేయడం వల్ల మన సొరకాయ ముక్కలు కొంచెం మెత్తబడతాయండి. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో 3 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 చెంచాల కారం, అలాగే చెంచా ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి, చెంచా బిర్యానీ మసాలా, అలాగే అర చెంచా గరం మసాలా కూడా వేసుకొని మనం వేసిన మసాలాలన్నీ మటన్కి బాగా పట్టే వరకు ఒకసారి కలుపుకోవాలి.
మనం వేసిన మసాలాలన్నీ బాగా కలిపిన తర్వాత ఇందులో అర లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మటన్ని 50% వరకు ఉడికించాలి. చూసారా, మటన్ ఇలా బాగా ఉడకాలి. ఇలా మటన్ 50% ఉడికిన తర్వాత ఒకసారి కలిపి ఇందులో మనం పావు కేజీ టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 6 పచ్చిమిర్చిని కూడా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేయాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేద్దాం. ఈ ఆవిరి వల్ల మనకి వీడియోలో అసలు ఏమీ కనబడట్లేదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మనం ఇందులో బిర్యానీ మసాలా వేసాం కదండి, అందువల్ల మంచి బిర్యానీ ఫ్లేవర్తో కమ్మని సువాసన వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఈ మటన్ దాల్చాలో బిర్యానీ పౌడర్ వేయాలి. వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. చూశారుగా, మన మటన్ ముక్కలు బాగా ఉడుకుతున్నాయి. ఇలాగే మటన్ ముక్కలన్నీ 70% కుక్ అయ్యే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ముక్క 70% ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా కుక్కర్లో ఉడికించిన పచ్చిశనగపప్పుని మెత్తగా పేస్ట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఇందులో మనం 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అలాగే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. చూస్తున్నారుగా, మన mutton dalcha ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, మన mutton dalcha ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారా, మన mutton dalcha ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలిపి మన మటన్ రిమైనింగ్ 30% కూడా బాగా ఉడికే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మరొక 30 నిమిషాల పాటు ఈ మటన్ దాల్చాని మూత పెట్టి బాగా మరిగించండి. 30 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. చూశారుగా మన mutton dalcha ఎంత బాగా కుక్ అవుతుందో.
మంచి మటన్ ఫ్లేవర్తో, అలాగే బిర్యానీ మసాలా వేసాం కదా, ఆ బిర్యానీ ఫ్లేవర్తో మంచి సువాసన వస్తుందండి. ఈ 30 నిమిషాల్లో మన మటన్ రిమైనింగ్ 30% కూడా ఉడికిపోతుంది. నేను ఈ mutton dalcha కోసం కేజీ మటన్ని కొంచెం బోన్తో ఉన్నది తీసుకున్నానండి. మీరు కూడా ఇలా బోన్తో ఉన్నదే తీసుకోండి. అప్పుడే ఈ మటన్ బోన్స్లో ఉండే టేస్ట్ మొత్తం ఈ దాల్చాలో యాడ్ అయ్యి ఈ mutton dalcha ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. కానీ గుర్తుపెట్టుకోండి, మటన్ దాల్చాని 30 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మటన్ మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే mutton dalcha పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూస్తున్నారుగా, mutton dalcha ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి ఈ విధంగా ఉంటే చాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, మన Hyderabadi style mutton dalcha ready. దీన్ని బిర్యానీతో పాటు తింటే బిర్యానీకి బాడీగార్డ్ లాగా, రోటీతో తింటే రోటీకి బెస్ట్ ఫ్రెండ్ లాగా మారిపోతుంది. ఈ mutton dalcha కొంచెం కారంగా, టమాటా పులుపుతో, అలాగే పప్పు మటన్ కాంబినేషన్లో లవ్లీగా ఉంటుంది. మరి మీరు కూడా ఇదే విధంగా ఈ వీకెండ్లో ఈ హైదరాబాదీ స్పెషల్ mutton dalcha చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా బిర్యానీతో ఒక పట్టు పట్టండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.